ఒక్క నిమిషం.
నా పేరు సముద్రాల రాము, మాది వంగపాడు విలేజ్, హసన్పర్తి మండలం. నేను మా వరంగల్ స్టేషన్ రోడ్లో my GroMore సెంటర్లో my soil అనే ప్రోడక్ట్ తీసుకున్నాను. వరి పొలానికి చల్లాను, చాలా బాగుంది. ఒక ఐదు బస్తాలు ఎక్కువ అయినాయి పోయిన సంవత్సరం కన్నా. ఇది ప్రతి పోయిన సంవత్సరం మిరప పోయినసారి ముప్పై ఐదు బస్తాలు వెళ్ళినాయి.
పోయినసారి ఎన్ని వెళ్ళినాయి? ఈసారి ఎన్ని అయినాయండి?
ఈసారి నల్ నలభై బస్తాలు అయినాయి.
ఎన్నడు కటింగ్ అయింది పొలం?
ఇప్పుడు పది రోజులు అవుతుంది పొలం కాడ.
పది రోజులు అవుతుంది. అంటే పోయినసారి కంటే ఇంకొక ఐదు బస్తాలు ఎక్కువైనాయి.
ఎక్కువైనాయి. అంత ఇది పోయిన సంవత్సరం మిరప తోటలు కూడా వాడినా, చాలా బాగుందండి.
బాగుంది. అంటే మిగతా రైతులు వాడుకోవచ్చా పత్తిలో కానీ?
హండ్రెడ్ పర్సెంట్ వాడుకోవచ్చు. పత్తిలో కానీ మిరప తోట, వరి పొలం.
ఓకే. మీకు ఇప్పుడు వరి పొలానికి వాడితే ఎట్లా అనిపించింది అన్న? దీనికి వాడిన దానికి వాడని దానికి తేడా?
హైట్ పెరిగింది, గింజ కూడా మంచిగా తాలు గిట్ల ఏం కాలేదు, ఏం పోలే అసలు.
తాలు కూడా ఏం పోలేదు.
ఒక ఎన్నో ఒక్క చెట్టు కానీ అంత అంత బాగానే ఉంది.
ఆహా.
తాలు ఏ ఏం పడలేదు.
తాలు కూడా ఏం లేదు, ఎక్కువ రోగం కూడా ఏం పనిలేదు.
మామూలు మందులే కొట్టిన రోగానికి కూడా.
మామూలు మందులే కొట్టిల్లు. ఒక ఎకరానికి వచ్చేసి ఐదు బస్తాలు పెరిగినాయి.
ఐదు బస్తాలు పెరిగినాయి.
మిగతా ఇప్పుడు యాసంగిలో పొలానికి వాడుకోవచ్చా అన్న?
హండ్రెడ్ పర్సెంట్ వాడుకోవచ్చు.
ఓకే అన్న, ఓకే, thank you, ధన్యవాదాలు.